మీరు ఈ మిస్టేక్ చేస్తున్నారా? copyright video ఒకటే ఉంది కదా అని లైట్ తీసుకునే వాళ్ళకి ఈ video చాలా హెల్ప్ అవుతుంది. అస్సలు copyright videos పెట్టకండి. సో మీకు hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే మీ అందరి కోసం ఒక మంచి టిప్ అయితే చెప్తున్నాను. టిప్ అంటే beauty tips అనుకోకండి. అండ్ ఒక అక్క అయితే కామెంట్ చేశారనమాట. సో తన కోసమే స్పెషల్గా ఈ video. అండ్ తన ఏం కామెంట్ చేసిందంటే, ఇది అందరికీ కూడా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క మన యూట్యూబ్ ఎవరైతే న్యూగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నా అన్న వాళ్ళకి, అలాగే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా, అంటే మధ్యలో ఉన్న వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో నాకు కూడా ఇంతకుముందు ఇట్లాంటి డౌట్స్ ఉండే, క్లియర్గా క్లారిటీగా చెప్పేవాళ్ళు లేరు. సో అందుకే నేను ఎక్స్పీరియన్స్ అయి ఉన్నా కాబట్టి మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో కామెంట్ చేశారన్నమాట. సో తన ఛానల్లో అయితే నా ఛానల్లో అయితే copyright video ఉంది. సో దానివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఇన్ ఫ్యూచర్లో అని, మన ఛానల్కి ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అయితే కామెంట్ చేశారనమాట. యా షూర్గా తప్పకుండా అక్కయ్య, నేను మీకోసమే video చేస్తున్నాను అనమాట. మనకి copyright video ఉంటే మన ఛానల్లో ఖచ్చితంగా మన ఛానల్ని అయితే నడవదనమాట. అంటే ఇన్ ఫ్యూచర్లో కూడా మనకి ప్రాబ్లమే, అండ్ now ఇప్పుడు కూడా ప్రాబ్లమే అనమాట. ఎందుకు అంటే నేను చెప్తా, ఎందుకంటే నేను అందులో ఎక్స్పీరియన్స్ అయి ఉన్నా కాబట్టి షేర్ చేస్తున్నాను, నాకు తెలిసింది. సో ఎందుకంటే నేను కూడా నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు 3 టైమ్స్ copyright videos పెట్టినా అనమాట. తెలియకుండా స్టార్టింగ్లో అయితే తెలియదు. అంటే ఫస్ట్ ఏది పెట్టినా అంటే నేను బతుకమ్మ వీడియోస్ ఉంటాయి కదా, మనం డ్యాన్స్ చేసినవి సైడ్కి మనకి సాంగ్స్ వస్తాయి కదా, సో అట్లాంటివి మనకి లాంగ్ వీడియోస్కి అలా ఉండదు కదా, కాపీరైట్ వస్తుంది. సో మనం ఏం కాదులే కాపీరైటే కదా అంటే ఎక్కువ వ్యూస్ వస్తాయన్న ఆశ ఎవరికైనా న్యూ యూట్యూబర్స్ కానీ యూట్యూబ్లో ఉన్న వాళ్ళకి అంతే అనిపిస్తుంది. ఏమవుతుందిలే ఇట్లా సాంగ్ ఉంటే ఎక్కువ మంది చూస్తారు అనేది మనకు ఒక హోప్ వస్తుంది అనమాట. సో ఆ హోప్తో మనం ఏం చేస్తాము, ఏంలే మంచి సాంగ్ ఉంది, ఎక్కువ వ్యూస్ వస్తాయి, దీనివల్ల మనకి వాచ్ టైం కంప్లీట్ అవుతుంది అండ్ మనకి మంచిగా సబ్స్క్రైబర్స్ కూడా వస్తారని మనం మస్తు హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అదే మనం చేసిన పెద్ద మిస్టేక్స్ అన్నమాట. ఎందుకంటే మనం copyright video అస్సలు పెట్టకూడదు, దానివల్ల మనకి 1 రూపీ కూడా లాభం ఉండదు. అండ్ మానిటైజేషన్ అయినాక అస్సలు కూడా ఇంత కూడా ఒక్కడు కూడా కాపీరైట్ షార్ట్ కానివ్వండి లాంగ్ కానివ్వండి copyright video అయితే అస్సలు ఉండకూడదు. దానివల్ల మనకి ఛానల్ అస్సలు గ్రో అవ్వదు, వీడియోస్ వైరల్ కూడా అవ్వవు అనమాట. అండ్ నేనైతే నాకు స్టార్టింగ్లో తెలియలేదన్నమాట, ఏమవుతుందిలే అని చెప్పి, అంటే అప్పటికి నాకు ఇంకా మానిటైజేషన్ అవ్వలేదన్నమాట లాస్ట్ ఇయర్. సో అయితే ఇంకా అవ్వకపోయేసరికి ఉండనులే మంచిగా వ్యూస్ వస్తాయి, ఏమవుతుందిలే ఒకటే video కదా అని చెప్పి ఇట్లా లైట్ తీసుకున్నా. ఈరోజు పెట్టినా అనుకో video, రేపు కాపీరైట్ అని నాకు మెయిల్ వచ్చిందనమాట. అంటే కాపీరైట్ వచ్చింది మీ వీడియోకి అని చెప్పేసి. సో ఏమవుతుందిలే లైట్ అని చెప్పిన, లైట్ అని చెప్పిన తర్వాత షార్ట్ మళ్ళీ తర్వాత షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ పెడతా ఉన్నా కానీ వ్యూస్ వస్తలేవు, మొత్తం తగ్గిపోతున్నాయి వ్యూస్, వాచ్ టైం అన్నీ తగ్గిపోయినాయి అన్నమాట.
నాకు ఇట్లా మనకి video ఉండదు కదా, అంటే మన మనస్ఫూర్తిగా ఎవరైనా ఎక్స్పీరియన్స్ అయ్యి అంటే టెక్ ఛానల్స్లో చెప్తారు, కానీ మనకు అంత అర్థం అవ్వదు అనమాట. అంటే వాళ్ళు చెప్పే విధానం చాలా బాగుంటుంది. అంటే చిన్న చిన్న యూట్యూబర్స్ ఎట్లా చూస్తారంటే రియాలిటీగా ఎవరైనా చెప్తే బాగుంటుందేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ రియాలిటీగా చెప్పేవాళ్ళు చాలా తక్కువ అన్నమాట. అంటే తక్కువ అంటే మనం చూడం కదా అందరి వీడియోస్, రియల్గా మనం ఫేస్ చేసినే చెప్తే బాగుంటుందని అనుకుంటాం. సో నాకైతే అట్లా ఏ వీడియోస్ కనిపించలేదన్నమాట. నేను చాలా ఫీల్ అయినా, కాపీరైట్ ఉంది ఏం చేయాలి అంటే టెక్స్ట్ ఛానల్స్ ఉంటాయి, అందులో మనం వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళి తీసేయడం అనేది అందరికీ తెలుసు. కానీ ఒక్కటి ఉందిలే అని లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ video హెల్ప్ అవుతుందని చెప్తున్నా అంతే, వేరేది ఏం లేదు. సో మీరెవరైనా కాపీరైట్ ఉన్న video అయితే ఒక అక్క అయితే అడిగిందనమాట నాకైతే. సో తన కోసమే చెప్తున్నా, తనతో పాటు కొంతమందికి కూడా యూజ్ అవ్వాలి అన్న ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను అంతే. సో ఇమీడియట్లీగా మనకి క్రోమ్లోకి వెళ్ళి మన వైటీ స్టూడియో అది ఉంటుంది, ఛానల్ ఓపెన్ చేసేసి అందులోకి వెళ్తే మనకి సాంగ్ రీమేక్స్ అంటే పెట్టుకోవచ్చు అనమాట. వేరే సాంగ్ కూడా మనము యూట్యూబ్ సాంగ్ పెట్టుకోవచ్చు. లేదంటే ఆ కాపీరైట్ వచ్చిన ఏదైతే మ్యూజిక్ ఉందో 1 సెకండ్ కానీ 1 అంటే 2 సెకండ్స్ 3 సెకండ్స్ 5 ఇట్లా మనకి మాక్ అనేది వస్తుంది కదా, ఇంత ఇంత మనకి కాపీరైట్ పడింది ఈ సాంగ్ వల్లే అనేది వస్తుంది కదా. సో ఆ సాంగ్ని మ్యూట్ చేసేసుకొని మళ్ళీ దాన్ని తీసేయొచ్చు అన్నమాట. సో అందరికీ మ్యాక్సిమం యూట్యూబర్స్ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. సో అది తీసేసేయాలి. లేదు మీరు పెద్ద video చేసినాము మంచిగా ఉంది, మళ్ళీ నేను ఎడిటింగ్ చేసుకోవాలా అంటే మొత్తం ఎడిటింగ్ చేసేసి వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసిన ఇప్పుడు ఎట్లా video అని ఆలోచించాల్సిన అవసరం ఏమి ఉండదు. మనకి మన ఛానల్లో అంటే ఆ మ్యూజిక్ అయితే మనం మ్యూట్ చేసేసుకోవచ్చు, కాపీరైట్ నుంచి మనం క్రోమ్లో అయితే చేసుకోవచ్చు అనమాట. video డైరెక్ట్ డిలీట్ చేయకుండా మనం ఆ వాయిస్ ఉంటుంది కదా, ఏదైతే మనకి కాపీరైట్ వచ్చిన మ్యూజిక్ కానీ ఆ వాయిస్ ఉంటుంది కదా, అది తీసేయవచ్చు అనమాట. అది కూడా మీకు తీయరాదు అనుకునే వాళ్ళు అంటే ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు నాకు కామెంట్ చేయండి, నేను అది ఎట్లా తీయాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. కానీ ఒకటి ఏంటంటే నేను చెప్పేది, మీరు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నా కానీ అండ్ స్టార్ట్ చేసి మీరు copyright videos పెట్టి ఉన్న వాళ్ళు ఇమీడియట్లీ తీసేయండి. దానివల్ల మనకి ఎట్లాంటి లాభం ఉండదన్నమాట. అలాగే మనం మంచి వ్యూస్ వస్తాయిలే అనుకుంటాం కానీ దానివల్ల అసలు రావన్నమాట. వస్తాయేమో అంటే కొన్ని కొన్ని వీడియోస్కి వస్తాయి, రావని అయితే నేను చెప్పా. ఎందుకంటే మాకు వచ్చినాయి కదా సిస్టర్, మీరెందుకు అట్లా అబద్ధం చెప్తున్నారని మీరు అనొచ్చు, అందుకే చెప్తున్నాను అనమాట. సో రావు అని నేను చెప్పా, వస్తాయి. కాకపోతే దానివల్ల మనకి అడ్వర్టైజ్ రాదు. ఒకటి యాడ్స్ మనకి మానిటైజేషన్ అయ్యి అంటే మానిటైజేషన్ కంప్లీట్ అయ్యి వాచ్ టైం కంప్లీట్ అయ్యి మానిటైజేషన్ అయ్యి మనకి పిన్ వచ్చిందనుకో, తర్వాత కూడా ఫస్ట్ పిన్ రావడానికి మనకి యాడ్స్ ఇంపార్టెంట్ కదా. సో మనకి మనం కాపీరైట్ video పెట్టినాం అనుకో, సో ఆ వ్యూస్ మంచి వ్యూస్ సబ్స్క్రైబర్స్ కోసం పెడతారు కదా, సో అట్లాంటి వాళ్ళు ఇమీడియట్లీ తీసేయండి. దానివల్ల మనకైతే ఏం లాభం ఉండదు. సో ఎందుకంటే దానికే యాడ్స్ రావు. మీరు అబ్జర్వ్ చేయండి, చాలా అంటే పెద్ద పెద్ద వీడియోస్ వాళ్ళు చిన్న చిన్నగా అంటే ఎట్లా పెట్టాలి అంటే కొంచెం ఇట్లా 1 సెకండ్ పెట్టాలి. వేరే వాయిస్ కానీ మ్యూజిక్ కానీ దానికి కాపీరైట్ రాదు. ఎక్కువ లెంత్ మ్యూజిక్ లిరిక్స్ అవన్నీ ఉంటాయి కదా, దానికి వస్తుంది అన్నమాట. సో దానివల్ల మనకి ఎట్లాంటి లాభం ఉండదు. సో ఇమ్మీడియట్లీ మీరు ఎవరైతే copyright videos పెట్టినరో తీసేయండి, మ్యూట్ చేసేసుకోండి సాంగ్ని. ఎందుకంటే దానివల్ల మనకి యాడ్స్ అయితే రావన్నమాట. సో అది లెంత్ video అయితే నార్మల్ మ్యూజిక్ పెట్టి పెట్టండి, మీకు వాయిస్ ఇవ్వడం ఇష్టం లేకపోతే. కానీ copyright video మాత్రం కాపీరైట్ సాంగ్స్ అయితే పెట్టకండి, ఎందుకంటే దానివల్ల మనకి యాడ్స్ రావు. అండ్ యాడ్స్ రాకపోతే మనకి డాలర్స్ అయితే రావన్నమాట. ఇవి రెండు మనకి మెయిన్ ఇంపార్టెంట్ copyright videos పెట్టడం వల్ల. ఇవి రెండు ఇంపార్టెంట్ పక్కకు పెట్టేస్తే మెయిన్ ఏంటంటే మన ఛానల్ ఉంటుంది కదా, మన వైటీ స్టూడియో. సో మనం ఎప్పుడైతే కాపీరైట్ video పెడతామో దానివల్ల మన ఛానల్ గ్రో అనేది ఆగిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, చిన్న యూట్యూబ్స్ వాళ్ళకైతే చెప్తున్నా, చాలామంది ఛానల్ గ్రో అవ్వట్లేదు అని అంటున్నారు కదా. అంటే నాకు చాలా కామెంట్స్ వస్తున్నాయి అనమాట. నేను పిన్ వచ్చిన video కి అండ్ 4000 వాచ్ టైం కంప్లీట్ ఎట్లా కంప్లీట్ అంటే తొందరగా కంప్లీట్ అవ్వాలంటే ఎలా చేయాలనేది video చేసినా కదా. సో దానికైతే మంచిగా కామెంట్స్ వచ్చినాయి అన్నమాట. సో అంటే ఉంటారు కదా పెద్ద పెద్ద వాళ్ళు, మన ఛానల్ని చూడకపోయినా కూడా మనల్ని సపోర్ట్ చేస్తూ మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు కదా, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలని నా హోప్ అన్నమాట. అంటే నేను ఎదగడం కాదు, నాతో పాటు చిన్న చిన్న యూట్యూబర్స్, అంత నేను కూడా చిన్న యూట్యూబర్ని, నేను పెద్ద యూట్యూబర్ని అని చెప్పుకోవట్లేను. నాతో పాటు కొంతమందికి హెల్ప్ అవుతే నాకు ఒక హ్యాపీనెస్ అంతే. సో మనం చేసేది కూడా అంటే జనాలకి ఉపయోగపడే వీడియోస్ చేస్తేనే కదా మనకి వ్యూస్ వచ్చేది. సో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూసి మనల్ని ఫేమస్ చేసేది. సో ఫేమస్ అవ్వకున్నా పర్లేదండి. సో మనం ఇంతే, మనకి మన తగ్గట్టుగా మనకి ఫ్యాన్స్ ఉంటారు అండ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు. వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి కూడా హెల్ప్ అవ్వాలని ఒక హోప్తో మాత్రమైతే చెప్తున్నా అంతే ఫ్రెండ్స్. అండ్ ఎవరైతే పెడతారో మీరు కాపీరైట్ video, నిజంగా నేనైతే 3 టైమ్స్ ఫేస్ చేసిన, ఇది చాలా అంటే చాలా ఫీల్ అయినా అనమాట. ఇంత కష్టపడి video ఎడిటింగ్ చేసుకుంటున్నా, థంబ్నైల్స్, టైటిల్, సాంగ్స్ ఇవన్నీ కూడా వాయిస్ ఇంత ఇచ్చి అన్నీ చేసి పెట్టి మళ్ళీ టైటిల్ పెట్టాలి, థంబ్నైల్స్ పెట్టాలి, ట్యాగ్స్ పెట్టాలి, ఇవన్నీ పెట్టి ఇంత కష్టపడి కాపీరైట్ వచ్చింది, దాన్ని అట్లనే ఉంచుతామని మనం టైర్డ్ అయిపోయి తీసేయకపోతే మనకి మస్తు ప్రాబ్లం అవుతుంది. నేను మస్తు వీడియోస్ పెట్టాను, 3 సార్లు ఫేస్ చేసిన అనమాట ఈ విషయం. ఎంత మంచి video అయినా కూడా మీరు కాపీరైట్ సాంగ్స్ అయితే అస్సలు సెలెక్ట్ చేసుకోకండి. అండ్ మనము నార్మల్గా పెళ్ళిళ్ళ వీడియోస్ కానీ, భరత్ వీడియోస్ అండ్ మనకి ఇంకేముంటాయి బయట వీడియోస్ అంటే గణపతులు వెళ్ళేటప్పుడు కానీ, మనం అంటే రెగ్యులర్ వ్లాగ్స్ చేసే వాళ్ళు ఎట్లంటే ప్రతి ఒక్క మూమెంట్ని క్యాచ్ చేస్తారు కదా. సో అట్లా మనం ప్రతి ఒక్కటి క్యాచ్ చేయడానికే ట్రై చేస్తాము. సో అట్లాంటప్పుడు మనకి బయట వాయిస్ వస్తుంది, మ్యూజిక్, డీజే సాంగ్స్, అవి అస్సలు కూడా యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. షార్ట్లో ఎట్లాంటివి కూడా ఏం కాదన్నమాట. షార్ట్ ప్రతి ఒక్క సాంగ్ని తీసుకుంటుంది కాబట్టి మనకి షార్ట్స్ వల్ల అయితే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కానీ లాంగ్ వీడియోస్లో పెళ్ళిలో కానీ ఏదైనా కానీ ఏ ఫంక్షన్ అయినా ఎంగేజ్మెంట్ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు అండ్ భరత్ ఇవన్నీ కూడా సంగీత్ ఇవన్నీ ఉంటాయి కదా, మ్యూజిక్ని మ్యూట్ చేసేసి వేరే మనకి యూట్యూబ్లో చాలా video అంటే చాలా వస్తాయి కదా మ్యూజిక్స్, వాటిని డౌన్లోడ్ చేసుకొని మనము మన వీడియోస్కి పెట్టుకోవాలి. అంతేగాని బయట సాంగ్స్ని మనము ఏం కాదులే పర్లేదులే ఉంచితే ఏమవుతుందిలే అయినా పెట్టినా కూడా మనకి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ వస్తారేమో కానీ దానివల్ల మనకి ఎట్లాంటి లాభం అయితే ఉండదు ఫ్రెండ్స్. నేనైతే ఫేస్ చేసినా కాబట్టి ఓన్గా నా ఓన్ నాకైతే ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సో అందుకే ఓన్గా నేనే ఇవన్నీ కూడా ఫేస్ చేసి ఉన్నా, మీరు ఇట్లా చెయ్యకండి అని చెప్తున్నా అంతే. నేను ఫస్ట్ టైం నాకు కాపీరైట్ వచ్చింది, సో వస్తే నేను తీసేసినా కూడా నాకు వ్యూస్ చాలా డేస్ వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ రాలేదు, నా వీడియోస్ వైరల్ అవ్వలేదు. మనకి కాపీరైట్ మన వైటీ స్టూడియోలో కాపీరైట్ అని పడ్డ తర్వాత నుంచి మనకి వ్యూస్ అనేది తగ్గిపోతాయి, మన ఛానల్ అయితే గ్రో అవ్వదు. అండ్ మన video ఏ video మనం ఎంత కష్టపడి చేసి ఎంత మంచిగా పెట్టినా కూడా ఆ video అనేది వైరల్ అవ్వదు. ఇదైతే నేను పక్కా రాసిస్తాను, నాకు ఎక్స్పీరియన్స్ అయింది ఫ్రెండ్స్. నేను అంటే ఎట్లా అంటే చాలా అంటే చాలా ఫేస్ చేసిన అనమాట. అట్లా కాపీరైట్ రాగానే తీసేసినా కూడా నాకు ఒక 1 వీక్ వరకు నాకు మంచి వ్యూస్ రాకపోవు, సబ్స్క్రైబర్స్ రాకపోవు. నేను ఇంత కష్టపడి చేసిన ఒక్క షార్ట్ కూడా వైరల్ అవుతలేదని చాలా ఫీల్ అయినా. అలాగే ఫస్ట్ టైం అయితే బతుకమ్మ సాంగ్స్ కాపీరైట్ వచ్చింది, లైట్ తీసుకున్నా, తర్వాత తీసేసాను. కానీ కొన్ని డేస్ వరకు నాకు మంచిగా వ్యూస్ రాలేదు. తర్వాత ఏదో పెళ్లి video, ఏదో హల్దీ video పెట్టినప్పుడు మళ్ళీ కాపీరైట్ వచ్చింది అనమాట. అది మళ్ళీ అంటే వస్తుంది అనుకోలేదు, అన్నీ మ్యూట్ చేశాను, ఇంతే 1 సెకండే ఉండే ఫ్రెండ్స్, దానికే కాపీరైట్ వస్తే అది మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని నెట్ వేస్ట్, నెట్ బ్యాలెన్స్ లేక చాలా కష్టపడతారు కదా. అంటే మనకు వచ్చి మనం రెగ్యులర్ అంటే వైఫై ఉంటే ఎన్ని వీడియోస్ అయినా పోస్ట్ చేసుకోవచ్చు, కాకపోతే లేని వాళ్ళ సంగతి చెప్తున్నా. అంటే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ ఆ సాంగ్ని మ్యూట్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ సేవ్ చేసి మళ్ళీ అన్లిస్ట్ చేసి ఇవన్నీ చేయాలంటే చాలా ప్రాసెస్ కదా. సో మన క్రోమ్లో అయితే మంచిగా ఇచ్చారనమాట. దాంట్లోకి వెళ్ళి మనము మనం ఆ సాంగ్ని అయితే మ్యూట్ చేసేసుకోవచ్చు, మనం మళ్ళీ సేవ్ చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది, మళ్ళీ మనకి వ్యూస్ అయితే వస్తాయి, వ్యూస్ రావని అయితే నేను చెప్పా, వస్తాయి కానీ దానికి కొంచెం టైం పడుతుంది అనమాట, అంతే. సో మనం ఆ మిస్టేక్ చేయకుండా మన ఛానల్ గ్రోత్ అయితే ఎట్లుందో దాన్ని ఇంకా మనం మంచిగా పెంచుకోవడానికి ట్రై చేయాలి కానీ తగ్గించుకోవడానికి ట్రై చేయకూడదు అనమాట. అట్లా రాకూడదు అని అంటే మనము copyright videos ఉన్న తీసేయాలి, అలాగే రాకుండా ముందు జాగ్రత్తగా మనము ఉండాలన్నమాట. అరే బయట మ్యూజిక్ అంటే ఒక video ఎడిటింగ్ చేసేటప్పుడు బయట మ్యూజిక్ ఏదైనా ఉందో ఒకటికి 2 సార్లు మనం వీడియోని ఒక 10 మినిట్స్ video అనుకో, ఆ video మనం చేస్తున్నాం, సో మనం ఎడిటింగ్ చేసినాం, మనమే ఒకసారి ఆ 10 మినిట్స్ని వాచ్ చేయాలన్నమాట.
ఆ video మొత్తం మనమే చూడాలా, అప్పుడు తర్వాత మనం ఆ video అనేది పెట్టాలన్నమాట. అప్పుడు అట్లా మనం జాగ్రత్త పడితే మనకు copyright videos రాకుండా చూసుకోవాలి. అండ్ ఒకవేళ ఎవరికైనా కాపీరైట్ వచ్చినా కూడా అది ఎట్లా తీసేయాలని తెలియకపోతే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే అదే పోస్ట్ చేయాలనుకుంటున్నాను. అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మాకు తెలుసులే అనుకునే వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి ప్లీజ్. ఎందుకంటే చిన్న చిన్న యూట్యూబర్స్కి చాలామంది ఇప్పుడు స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు కదా. నాకు కూడా స్టార్టింగ్లో లేకుండే, నేను 3 ఇయర్స్ ఇందులో ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కటి నాకు అర్థమైంది, ప్రతి ఒక్కటి కూడా ఫేస్ చేసినా కాబట్టి నాలాగా ఎవరు చెయ్యకండి అని చెప్పడానికి ఈ video చేస్తున్నా ఫ్రెండ్స్. I hope మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ముందు ముందు జాగ్రత్తలు తీసుకోండి. కాపీరైట్ వల్ల ఇన్ని నష్టాలు జరుగుతాయన్నమాట. మనకి యాడ్స్ రావు, మనీ రావు, అలాగే మన ఛానల్ గ్రోత్ అనేది పోతుంది, సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా రారన్నమాట. సో అందుకే మనం ముందు జాగ్రత్తగా copyright videos రాకుండా చూసుకోవాలి. సో ఇది హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. స్పెషల్గా అక్కయ్య మీరు నాకు కామెంట్ చేసినందుకు thank you so much. మీకు కూడా అంటే అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ video కనుక మీరు చూస్తే స్పెషల్గా మీకోసమే ఈ video. అండ్ ఇంకెలాంటి కామెంట్ అంటే ఇంకా ఎలాంటి videos కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై అయితే ఇస్తాను. చాలామంది అనుకుంటారు ఈమె చెప్తుంది అన్నీ చెప్తుంది కానీ రిప్లై ఇవ్వదని. చూడండి, నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను టైం తీసుకొని మరి, నాకు టైం లేకున్నా కూడా టైం తీసుకొని మరి వాళ్ళకి video కామెంట్లోనే ఎక్స్ప్లెయిన్ అయితే చేసిన అనమాట. వాళ్ళకి కూడా నచ్చి లైక్ కూడా చేసిండ్రు. Thank you so much. మీరు సపోర్ట్ ఇంకా ఇట్లానే ఉండాలి. మీకు ఎట్లాంటి డౌట్స్ అయినా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. I hope ఈ video మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా, హెల్ప్ అవ్వాలని అనుకుంటున్నా. అండ్ ఈ video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you so much. Bye bye. Next మంచి వ్లాగ్తో కలుద్దాం. అండ్ తప్పకుండా మీరు కూడా ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. మధ్యలో చూస్తే చిన్న చిన్న టిప్స్ అయితే మిస్ అవుతారన్నమాట. అండ్ ఫుల్ video చూసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you so much. Bye bye.